ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఒక గుండె జల్లు మనిపించే వార్త ఒకటి చెప్తాను బిడ్డ. గుండె గుప్పెట్లో పెట్టుకుని మరీ విను. ఎందుకని అంటే గనక అది విన్నావంటే నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు, కంగారు పడతావు, కొంచెం భయానికి కూడా లోనవుతావు. ఎందుకంటే ఇన్నాళ్ళు నువ్వు పడుతున్న కష్టాలకి, బాధలకి, కన్నీళ్ళకి, నీ ఇల్లు సర్వనాశనం అవటానికి, నీఇంటిని సర్వనాశనం చెయ్యటానికి చూస్తున్నది వీళ్ళే. 15 ఏళ్లుగా ప్రయత్నిస్తున్నారు బిడ్డ. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 10-15 ఏళ్లుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు నిన్ను నీ ఇంటిని సర్వనాశనం చెయ్యాలని, నిన్ను ముప్పు తిప్పలు పెట్టాలని, 3 చెరువుల నీళ్లు తాపాలని, నీ ఎదుగుదలని ఆపాలని, నీ సంతోషాన్ని చిదిమెయ్యాలని, నీ సంసారాన్ని నాశనం చెయ్యాలని, ప్రతి ఒక్క చోట నీ డబ్బుని, నీ నవ్వుని, నీ ఆనందాన్ని, నీ ఆరోగ్యాన్ని, నీ పేరుని, ప్రతి ఒక్క దాన్ని కూడా పాడు చెయ్యాలని కంకణం కట్టుకున్నది వీళ్ళే. ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే లేట్ అయిపోయింది. త్వరగా తెలుసుకో, లేదంటే ఇల్లు సర్వనాశనం తప్పదు బిడ్డ. చేసే వరకు వదిలిపెట్టరు, సర్వనాశనం చేసేదాకా వదిలిపెట్టరు. వాళ్ళు ఎవరు అంటే విన్నావంటే గుండె జల్లుమంటుంది. ఎందుకంటే నీ చుట్టూనే ఉంటారు, అనుక్షణం కూడా నీతోనే ఉంటారు. గుర్తించలేకపోతున్న వాళ్ళ ముఖాలు తెలిసాయి అంటే నువ్వు ఛీ అంటావు. అలాంటి వ్యక్తులు ఈరోజు నీ సాయి చెప్తున్న సందేశాన్ని నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా విను బిడ్డ, లేదంటే బాధపడతావు అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసేయండి, అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు ఇంకా త్వరగా దొరుకుతాయి. ఇంకా మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చు. ఇక్కడ ఒక్కసారి చూడండి, శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. పూజల ద్వారానే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, ఈ రోజటి సందేశాన్ని చాలా శ్రద్ధగా విని తీరాలి బిడ్డ. అలాంటి ఒక సందేశంతో నీ ముందుకు వచ్చాను. ఎందుకంటే గత 15 ఏళ్లుగా ఎదుర్కొంటున్న సమస్య ఏంటో తెలుసా నువ్వు? నిన్ను నాశనం చేయడానికి 15 ఏళ్లుగా ప్రయత్నిస్తున్నది ఎవరో తెలుసా?
ఈ సమస్యకి పరిష్కారం ఏంటో తెలుసా బిడ్డ? ఈ విషయాలన్నీ ఈ రోజు నీకు చెప్పబోతున్నాను. ఈ సమస్య నుంచి నువ్వు ఎలా బయటపడాలో కూడా మార్గం కూడా చెప్పబోతున్నాను. నువ్వు తీసుకోవలసిన జాగ్రత్తలేంటి, పాటించాల్సిన వంటి నియమాలేంటి, ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతున్నా బిడ్డ. జాగ్రత్తగా విను. నిర్లక్ష్యం అస్సలు వద్దే వద్దు. ఇది నీ జీవితానికి, నీ కుటుంబానికి సంబంధించింది. నువ్వు ఇన్నాళ్లు పడుతున్నటువంటి కష్టం ఏదైతే ఉందో, బాధ అయితే ఉందో, అనుకున్న పనులు జరగక ఏది మొదలు పెట్టినా అర్ధాంతరంగా ఆగిపోతూ ఎన్ని బాధలు పడ్డావు, ముప్ప తిప్పలు పడ్డావు. నీతో పాటు నీ కుటుంబం కూడా అల్లల్లా ఆడిపోతోంది. మాకు ఈ దౌర్భాగ్యం ఎందుకు, ఈ పరిస్థితి ఎందుకు బాబా, మాకు ఏ జన్మలో ఏ పాపం చేశామో, నేను కాక నా కుటుంబం కూడా ఇలా విలవిల్లా ఆడిపోతోంది అంటూ నువ్వు కంగారు పడిన రోజులు ఎన్నో ఉన్నాయి. కన్నీళ్లు పెట్టుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి. బాధపడిన రోజులు ఎన్నో ఉన్నాయి. వాటన్నింటికీ కూడా ఈ రోజు విషయం ఏంటి అని చెప్తాను, దానికి కారణం ఏంటి అని చెప్తాను. జాగ్రత్తగా విను బిడ్డ. దీనికంతటికీ కారణం ఎక్కడి నుంచి మొదలవుతుందో తెలుసా? ఒక్కసారి విను. ఎక్కువగా అందరినీ నమ్మేస్తావు, అందరూ కూడా నా వారే అని అందరితో కూడా సొంత విషయాలను కూడా పనిచేసుకుంటూ ఉంటావు. ఇది ఒక రకంగా నీకు చెడు చేస్తుంది అని ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా? ఎందుకంటే నీకు తెలియని విషయం ఏంటి అంటే, నువ్వంటే నచ్చని వాళ్ళు, నీ నాశనాన్ని కోరుకునే వాళ్ళు నీ చుట్టుపక్కలే ఉన్నారు అన్న విషయం నీకు తెలియదు తల్లి. పైకి ఎంతో మంచిగా స్నేహంగా నటిస్తూ నీ వెనకాల గోతులు తవ్వుతూ ఉన్నారు. ఇక బయట ఉండే శత్రువులు కూడా నీతో కలిసి నీ పతనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇక బయట ఉన్న నీ శత్రువులు కూడా వారితో కలిసి నీ పతనాన్ని కోరుకుంటూ ఉన్నారు. నీ సమాచారాన్ని వారి ద్వారా సేకరించి నీకు కీడు తలపెట్టడానికి చూస్తున్నారు. అంతేకాదు, నీ విషయాలు అన్నీ కూడా ముందుగానే తెలుసుకొని నీ పనులు పూర్తి కాకుండా ఆటంకాలు వచ్చేలా చేస్తున్నారు. నువ్వు ఏం చేస్తున్నావు, ఎటు వెళ్తున్నావు, ఏ పని మొదలు పెడుతున్నావు, ఏ దేని గురించి నువ్వు ఆలోచనలు చేస్తున్నావు, నిర్ణయాలు తీసుకుంటున్నావు, ప్రతి ఒక్కటి కూడా ముందుగానే తెలుసుకుంటున్నారు. వాటన్నిటికీ అడ్డుపడుతున్నారు. అయితే నువ్వు అందరినీ నావారు అని అన్ని విషయాలు చెప్పటమే కాకుండా ఎదుటివారు నీకు కీడు తలపెడుతున్నారు అని తెలిసినా కూడా నీ స్వభావ రీత్యా క్షమించి వదిలేస్తావు. మళ్ళీ వారితో తిరిగి మామూలుగా మాట్లాడతావు. వాళ్ళు మారిపోయి ఉంటారులే అన్న భ్రమలో. వాళ్ళు మారతారా చెప్పు? నువ్వు మారాలి. నీ సొంత విషయాలు పంచుకోవటం మానాలి. కానీ వారు మాత్రం నిన్ను టార్గెట్ చేశారు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. నీకు దయాగుణము, దాన గుణము, క్షమాగుణము అధికంగా ఉంటాయి. ఇటువంటి గుణాల కారణంగా నువ్వు శత్రువుల బారిన పడిపోతూ ఉన్నావు. నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఎదుటివారు నిన్ను చూసి ఓర్వలేని స్థితిలో ఉంటారు. ఓర్వలేని తనం, ఈర్ష, అందువల్ల వారు నీ శత్రువులుగా మారిపోతూ ఉంటారు. నువ్వు ఏదైనా పని తలపెడితే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటావు. కానీ శత్రువులు మాత్రం నువ్వు చేసే పనులు ఏ విధంగా చెడగొడదామా అని ఎదురు చూస్తూనే నీ మీద కన్ను వేసి ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు గమనించుకుని శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు గుర్తించాల్సి ఉంది కదా. ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా బిడ్డ?
మోసపోతూనే ఉంటావు, దెబ్బ తింటూనే ఉంటావు, గాయపడుతూనే ఉంటావు. అనుక్షణం నీ సాయి నీ వెంట ఉండలేడు కదా. నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి కదా. అంతా జరిగిపోయాక బాబా నాకు ఇలా జరిగింది తండ్రి అంటూ మొరపెట్టుకుంటావు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏమొస్తుంది బిడ్డ? ముందుగా జాగ్రత్త పడాలి కదా. ముఖ్యంగా ఉద్యోగం చేసే స్థలంలో కానివ్వు, నీ ఇంటి దగ్గర కానివ్వు, ఎవరైనా సరే నువ్వు ఎంత కష్టపడినా కూడా పైవారికి నీ కష్టం తెలియకుండా మధ్యలో ఉండి అంతా నేనే చేశాను అని చెప్పుకొని నీ కష్టాన్నంతా దోచేసుకున్నారు. అంటే వారు పై అధికారుల నుంచి మంచి పేరు పొందుతున్నారు, లబ్ధి పొందుతున్నారు. ఇక్కడ కష్టమంతా నీది, సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టు కష్టం నీది, వాళ్ళు దాన్ని దోచేసుకుంటున్నారు. అక్కడ చెప్పుకోవటం అంతా నేనే చేశాను, ఇక్కడ నీ కష్టమంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. ఇలా అనేక రకాలుగా నీకు నష్టం చేయటానికి, నష్టాన్ని కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. అది ఎక్కడైనా అవ్వనివ్వు, నీ వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నీ ఇరుగు పొరుగు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, ఆఖరికి నీ ఇంట్లో వాళ్ళు కూడా సరే ఏదో ఒక విధంగా నష్టాన్ని కలిగించడానికి చూస్తున్నారు. నువ్వు ఎంత చేసినా ఏమీ చెయ్యలేదు అన్నట్లు దాన్ని నిరూపించాలని చూస్తున్నారు. అంతా మేం చేశాం అన్నట్లు నిరూపించాలని చూస్తున్నారు. దానికి కారణం కూడా ముందుకు ముందుగానే నీ మనసులో వచ్చిన ఆలోచనలన్నీ వాళ్ళతో చెప్పేయటం. ఇలా చేయాలనుకుంటున్నాను, నేను అలా చేయాలనుకుంటున్నాను, ఆ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను, ఈ క్షణం వచ్చే గంటలో ఈ విధంగా చేస్తున్నాను అని చెప్పటం వల్ల నీ ఆలోచనలు అర్థం చేసుకుని నీకంటే ముందుగా వేగంగా వాళ్ళు చేసేసి అన్నీ కూడా, లేదా నువ్వు చేసిన దాన్ని వాళ్ళు చేశాము అన్నట్టు నిరూపించుకుంటున్నారు. ఇక్కడ నువ్వు ఏమీ కాక ఒక చేతగాని వ్యక్తిలా నిన్ను చేస్తున్నారు. అది నీకు అర్థం కావట్లేదు. దీనికి గల కారణం నీ మంచితనమే. అయితే దీని గురించి నువ్వు అతిగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అందరినీ గుడ్డిగా నమ్మకుండా ఎవరిని ఎంతవరకు నమ్మాలో తెలుసుకుని వారితో ఆ విధంగా ప్రవర్తించటం వల్ల నువ్వు అనేక రకాల సమస్యల నుంచి బయటపడతావు తల్లి. అయితే ప్రతి చోట శత్రువులు ఉండటం అనేది సర్వసాధారణమే. ఎందుకంటే ఒకరు జీవితంలో ఎదుగుతున్నారు అంటే ఓర్వలేని వారు అనేక మంది చుట్టూ ఉంటారు. 10 మంది ఉంటారు, 10 కళ్ళు పడుతుంటాయి. అది బంధువులు కావచ్చు, ఇరుగు కావచ్చు, పొరుగు కావచ్చు, నువ్వు పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం చేసే స్థలంలో కావచ్చు. కొంతమంది శత్రువులు నీతో ఎదురుగా నేరుగా పోరాడితే మరి కొంతమంది స్నేహితుల్లాగా నటిస్తారు. ఇక వీరి ప్రవర్తన ఎలా ఉంటుందంటే వారు పూర్తిగా నీ మంచి కోరుతున్నట్లే ఉంటారు. కానీ వారు చేసే పనులన్నీ కూడా నీ పతనాన్ని కోరుకునే విధంగా ఉంటాయి. అందుకోసం నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకుని వారిని కొంచెం దూరం పెడితే ఎన్నో ఏళ్లుగా నువ్వు పడుతున్నటువంటి కష్టాల నుంచి ఒక్కసారి బయటపడినట్లే. ముందుగా నువ్వు ప్రతి విషయాన్ని కూడా అందరితో చెప్పటం మానే. ఇక శత్రువులు నువ్వు ఏం చేస్తున్నావో తెలియక, నువ్వు నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకుంటున్నావో అర్థం కాక వెనక్కి తగ్గే అవకాశం ఉంటుంది. తికమకలో పడిపోతారు, అయోమయంలో పడతారు.
ఈ వ్యక్తి ఏం చేయబోతున్నాడు, ఎలాంటి ఆలోచన చేయబోతున్నాడు, ఏం నిర్ణయం చేయబోతున్నాడు, ఏం తెలియటం లేదే, అతను కూడా ఏం చెప్పటం లేదే, అతను ఏదైనా చెప్తే కదా మేము ఏదైనా ఒక అడుగు ముందుకు వెయ్యాలన్నా ఒక చర్య తీసుకోవాలన్నా. ముందైతే అన్ని చెప్పేవాడు, మేము ఎప్పటికప్పుడు అన్ని కూడా ప్లాన్ వేసి పథకాలు వేసి మేము వెళ్లే వాళ్ళము, ఈ వ్యక్తి ఇప్పుడు ఏం చెప్పట్లేదే అంటూ ఒక అయోమయంలో కంగారులో పడిపోయి నిన్ను ఏమి చేయలేని స్థితికి వెళ్ళిపోతారు. ఇదంతా నీ చేతుల్లో ఉంది బిడ్డ. ఇక రెండవది ఏంటో తెలుసా? ఎటువంటి అనవసరమైన గొడవల్లో నువ్వు తల దూర్చకు. ఎక్కడైనా గొడవ జరుగుతుంటే కూడా నువ్వు ఆ గొడవలో అన్నది ఇన్వాల్వ్ అవ్వకు. ఒకవేళ నిన్ను మధ్యవర్తిత్వం అడిగినా కూడా నువ్వు అందుకు వెంటనే ఒప్పుకోకు. లేదంటే నువ్వు చిక్కుల్లో పడే అవకాశం ఉంది. లేదు నేను పరిష్కరించగలను అనుకుని నువ్వు గొడవ జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళి నీ అభిప్రాయాన్ని తెలియజేశావు అంటే మాత్రం నువ్వు చిన్న విషయం చెప్పినా కూడా దాన్ని పెద్దది చేసి గొడవ మొత్తం కూడా నువ్వే చేసావు, నువ్వే క్రియేట్ చేసావు, నువ్వే సృష్టించావు అనటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల నువ్వు చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. అంతేకాదు దీనివల్ల నువ్వు అనేక పరిణామాలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది బిడ్డ. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఆ విధంగా ఉంది. అలాగే మరో ముఖ్య విషయం ఏంటో తెలుసా తల్లి? ఏదైనా కొత్తగా ప్రారంభించాలి అంటే ఒక వ్యాపారం కానీ, పెట్టుబడి పెట్టే విషయం కానీ, ఏదైనా కానీ నీకు తెలిసిన అనుభవజ్ఞులు లేదా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ సలహా ఆశీర్వాదం తీసుకుని చెయ్యి. ఈ సమయంలో నువ్వు ఖచ్చితంగా ఈ ఒక్క నియమం పాటించాల్సి ఉంటుంది. నీకు బాగా నమ్మకస్తులు, పెద్దవాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు, నీ మేలు కోరేవాళ్ళు, అలాంటి వాళ్లతో మాట్లాడు. ఆ తర్వాత అడుగు వెయ్యి. అలా కాకుండా సొంత నిర్ణయాలు తీసుకున్నట్లయితే గనక తీవ్రంగా నష్టపోవలసిన పరిస్థితులు ఎదురవుతాయి. జాగ్రత్త. ఇక మూడవ విషయం ఏంటంటే నువ్వు ఈ సమయంలో ఎవరికి డబ్బులు ఇవ్వటం అంత మంచిది కాదు. ఎందుకంటే మనకు కాలం కానీ పరిస్థితులు కానీ అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు ఇచ్చినవి అన్ని సవ్యంగా వస్తాయి. మన పరిస్థితులు కాలము అనుకూలంగా అయినప్పుడు ఇస్తే అవి వెనక్కి వచ్చే ప్రసక్తే ఉండదు. అటువైపు ఉన్న వాళ్ళు మంచి వాళ్ళైనా, ఎప్పటికప్పుడు చెల్లించే వాళ్ళే అయినా కూడా గ్రహస్థితులు పరిస్థితులు మారినప్పుడు వాళ్ళ బుద్ధి కూడా మారుతుంది. ఇద్దాంలే చూద్దాంలే అన్న ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి జాగ్రత్త. డబ్బు అప్పుగా ఇచ్చినా చేబదులు ఇచ్చినా అది ఈ సమయంలో నీకు తిరిగి రాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. అలాగే నువ్వు డబ్బులు అప్పుగా తీసుకున్నా కూడా వడ్డీ ఎక్కువ కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. జాగ్రత్త. ఇవ్వటము తీసుకోవటము రెండూ కూడా ఈ సమయంలో మంచిది కాదు. అందుకోసమే డబ్బులు తీసుకునే విషయంలో కూడా జాగ్రత్తలు వహించు. రాతపూర్వకంగా డబ్బులు ఇచ్చి పుచ్చుకుంటే మంచిది బిడ్డ. ఒట్టి నోటి మాట మీద ఏ పని చెయ్యకు. రాత లేనిదే మాట మీద చెయ్యకు. అది చల్లదు, అది నిలబడదు కూడా. రాత ఉంటే 100 ఏళ్ల తర్వాత నువ్వు ఆ రాత చూపిస్తే కూడా నీ సొమ్ము నీకు వస్తుంది, మాట మట్టిలో కలిసిపోతుంది. ఇది గుర్తుంచుకో. లేదంటే అనవసరమైన చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఇక ఇటువంటి సమయంలో కూడా నీ శత్రువులు నీకు ఏ విధంగా ధన నష్టం కలిగిద్దామా అని ఎదురు చూస్తూనే ఉన్నారు. ప్రస్తుత పరిస్థితి అంత బాగాలేదు. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకో. నువ్వు ఏ విషయాన్ని ఇతరులతో చెప్పకూడదు అంటే నువ్వు నీ వస్తువులు ఏవైనా కొన్నా, ఇంకో కొత్త వస్తువు కొన్నా, లేకపోతే ఏదైనా ఒక భూములు కొన్నా, ఒక ఆస్తులు కొన్నా, ఎక్కడైనా పెట్టుబడి పెట్టినా, ఏదైనా ప్రయాణం తలపెట్టినా, ఏ చిన్న అంశమైనా పెద్ద అంశమైనా, చిన్న పనైనా పెద్ద పనైనా పూర్తయ్యేంత వరకు ప్రస్తుత సమయంలో ఎవ్వరికీ చెప్పకు బిడ్డ. ఎందుకంటే నీ శత్రువులు నువ్వు ఏం చేస్తున్నావు అని చేస్తున్న పనిలో ఆటంకాలు ఎలా కలిగించాలి, ఆ పనిని పూర్తి కాకుండా ఎలా చెయ్యాలి, ఎలా ఆపాలి, నిన్ను ఎలా చెడగొట్టాలి, ఎలా నాశనం చెయ్యాలి, నీకున్న ధనాన్ని ఎలా నష్టపరచాలి అంటూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండు. ఇక్కడ మంచితనం వద్దు అనటం లేదు బిడ్డ, కష్టానికి ఆదుకోవద్దు అనట్లేదు, ఆపదలో ఆదుకోవద్దు అనటం లేదు. అన్నీ చెయ్యాలి. అన్నీ చేసినా కూడా అందరూ కూడా నావారే అని గుడ్డిగా నమ్మటం మానే. వీళ్ళు నా వాళ్లే కదా, నాతో ప్రేమగా మాట్లాడుతున్నారు, సంతోషంగా మాట్లాడుతున్నారు, నాతో ఎంతో స్నేహంగా ఉన్నారు అంటూ నీ ప్రతి విషయాన్ని కూడా తీసుకువెళ్ళి ఎదుటి వాళ్ళ దోసిట్లో పెట్టేయకు, వాళ్ళ దోసిట్లో నింపేయకు. వాళ్ళు అలా దాచుకుని నీ రహస్యాలను, నీ విషయాలను అలా దాచుకుని వాళ్ళకి ఎప్పుడు కావాలో అప్పుడు దాన్ని ఒక ఆయుధంలో ఉపయోగిస్తారు. అందరితో మంచిగా మాట్లాడు, నవ్వుతూ ఉండు, సరదాగా ఉండు, స్నేహంగా ఉండు. ఆపదలో వస్తే వాళ్ళకు వచ్చిన ఆపద నిజమా కాదా, వాళ్ళు నాటకం ఆడుతున్నారా అబద్ధం ఆడుతున్నారా తెలుసుకో. నిజంగా ఆపదే అంటే నీ చేత ఎంతైతుందో అంత మాత్రమే చెయ్యి. నీకు హద్దుకు మించి చెయ్యకు, అప్పులు చేసి ఇవ్వకు, నీ దగ్గర లేనిది ఎవరి దగ్గర తీసుకొచ్చి ఇవ్వకు. వాళ్ళు ఏదో చేస్తున్నారు కదా అని మధ్యలో పూట పడుకు, మధ్యవర్తిత్వం చెయ్యకు, జామీను ఉండకు, హామీ ఇవ్వకు. ఇలాంటి పనులు అస్సలు చెయ్యకు, నష్టపోతావు. నీ సొంత విషయాలు ఏమీ చెప్పకు. నీ కష్టమైన, దుఃఖమైన, సంతోషమైన నీ కుటుంబంతో పంచుకో. నీ అనుకునే వాళ్ళు నలుగురు ఉంటారు ఖచ్చితంగా నీ జీవితంలో. నీ అమ్మ, నీ నాన్న, నీ బిడ్డలు, నీ తోబుట్టువులు, లేదా నీ భార్య, నీ భర్త ఉంటారు. వాళ్ళతో పంచుకో. అందరితో పంచుకోవాలని ఇక్కడ ఏమీ లేదు. ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉన్నావు అంటే ఈ 15 ఏళ్ళ నుంచి కూడా నిన్ను ఎప్పుడెప్పుడు చెడగొడదామా అని ఇప్పటికే చెడగొడుతూనే వస్తూనే ఉన్నారు. ప్రతి పని కూడా, ప్రతి పనిలో అడ్డుపడుతూనే ఉన్నారు. కానీ వాళ్ళు అడ్డుపడుతున్న విషయం నీ కంటికి తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు, వెనుక ఉంటున్నారు, పని నడిపిస్తున్నారు. అలాంటివన్నీ ఆగిపోవాలి. నీకు ఎలాంటి అడ్డంకులు రాకూడదు, ఎలాంటి ఆటంకాలు రాకూడదు. నీ పనులు సవ్యంగా జరగాలి అంటే నువ్వు ఎవరితో ఎంతవరకు ఎలా ఉండాలో తెలుసుకోవాలి. అంతవరకు మాత్రమే ఉండాలి. సొంత విషయాలు చెప్పుకోకు. ఇలా ఉన్నావు అంటే నీ జీవితంలో వేలు పెట్టేవాళ్ళు ఎవ్వరూ ఉండరు బిడ్డ. నిన్ను కదిలించే సాహసం కూడా ఎవరూ చేయలేరు.
ఎందుకంటే నువ్వేం చేస్తున్నావో తెలియదు, నీ మనసులో ఏం ఆలోచన ఉందో తెలియదు, నువ్వు ఎలాంటి పని మొదలు పెట్టిపోతున్నావో తెలియదు, ఎలాంటి పెట్టుబడి పెడతావో తెలియదు. అంతా కూడా ఒక నిగూఢంగా ఉంది నీ దగ్గర. మాట అయితే చిరునవ్వుతో మాట్లాడతావు, మంచి స్నేహంగా మాట్లాడతావు, కానీ నీ కదలికలు తెలియవు, నీ చర్యలు తెలియవు, నీ అడుగులు ఎటు వేస్తున్నావో తెలియదు. అలాంటప్పుడు వాళ్ళ నీ జీవితంలో తొంగి చూసే సాహసం కూడా చేయలేరు కదా. అట్లా కాకుండా నువ్వు నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్కటి తీసుకెళ్లి చెప్తూ ఉన్నావంటే నేరుగా నీ జీవితంలోకి వాళ్ళని ఆహ్వానించేశావు, హక్కు కూడా ఇచ్చేసావు. మాట్లాడే హక్కు, తొంగి చూసే హక్కు, అది వద్దు ఇది వద్దు అని ఆంక్షలు వేసే హక్కు కూడా నువ్వే ఇస్తున్నావు. కాబట్టి జాగ్రత్త. ఎప్పుడైతే నీ సొంత విషయాలు నీ దగ్గర పదిలంగా ఉంటాయో బయట వాళ్ళు గుండె జల్లుమంటుంది నీ జీవితంలోకి తొంగి చూడాలి అన్నా, నీకేదన్నా తల పెట్టాలి అన్నా, నీ దగ్గర ఏదైనా మాట్లాడాలి అన్నా. కాబట్టి జాగ్రత్త. నీ సాయి చెప్పిన ప్రతి ఒక్క పని కూడా చెయ్యి అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.